Shop
క్యాన్సిల్ చేశారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు
అమ్మవారు ఇక్కడ స్వయంగా వచ్చారు చూడండి, చెప్పండి వారికి. అగ్ని జ్వాలల్లో అమ్మవారు ఉన్నారు ఇక్కడ. సింహముఖం తెలుస్తుందా? కన్ను తెలుస్తుంది. స్వయంగా వచ్చారు, స్వీకరించడానికి.
లేడీస్గా వస్తారు.
ఇంకా ఒకసారి చూడండి.
చెప్పండి. టెంపుల్ ఛానల్ చిన్న వీడియో.
వీరు మా ఫ్రెండ్స్ రాజ్ కుమార్ వాళ్ళ ఫ్యామిలీ. యాక్చువల్గా జనవరి నుండి అమ్మవారి కళలోకి రావడం వల్ల ఎప్పుడు ఇక్కడికి రావాలని సంకల్పించి ఎప్పటి నుండి ఒక 2 నెలల నుండి కంటిన్యూగా వాళ్ళు దేవుడి గురించి, దేవత మన అమ్మవారి గురించి తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్గా వీళ్ళు కళ్ళలో కనబడడం ద్వారా దాన్ని స్వప్నంలో సేమ్ ఇదే టెంపుల్కి రావాలని అనిపించడం, ఈ లొకేషన్ కూడా గుంటూరు దగ్గరలో అని తెలియడంతో దాని గురించి తెలుసుకుని మమ్మల్ని అడిగి నా ద్వారా, అంటే నేను వాళ్ళ ఫ్రెండ్ని, నన్ను నా ద్వారా తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ టైం నేను ఫ్యామిలీతో రావాలని ప్లాన్ చేస్తున్నాను.
About this Mataji?
More delightful.
More delightful, and we got some power in us.
You will get more power to you and your family.
Thanks.